thandel పై అల్లు టెన్షన్, అందుకే ఈ ఆలస్యం. నాగ చైతన్య, సాయి పల్లవి జంటగా తెరకెక్కుతున్న thandel పాన్ ఇండియా సినిమా పైన భారీ అంచనాలున్నాయి. మొదట డిసెంబర్ 20న విడుదల కావాల్సిన ఈ సినిమా పలు కారణాలతో ఫిబ్రవరి 7కి వాయిదా పడింది. శ్రీకాకుళం మత్స్యకారుడు పాత్రలో నటిస్తున్న చైతన్యకు ఇది కీలకమైన చిత్రం. ఈ సినిమా కోసం చైతన్య ప్రత్యేక శిక్షణ తీసుకుని స్లాంగ్ నేర్చుకుని మరీ డబ్బింగ్ చెప్పడం విశేషం. గీతా ఆర్ట్స్ 2 బ్యానర్ పై బన్నీ వాసు భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ సినిమాకు చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్నారు. తాజాగా వచ్చిన మొదటి పాట ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంది. సెకండ్ సింగిల్ త్వరలోనే విడుదల చేయాల్సిన టైంలో అల్లు అర్జున్ చుట్టూ జరుగుతున్న పరిణామాలు ఈ ప్రమోషన్స్ కు ఆటంకం కలిగించినట్లు తెలుస్తుంది. పుష్ప 2 బెనిఫిట్ షో రోజున సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ప్రమాదకరమైన ఘటన తర్వాత అల్లు అర్జున్ అరెస్ట్, పోలీస్ విచారణలో బన్నీవాసు పూర్తిగా అల్లు ఫ్యామిలీ వ్యవహారాల్లో నిమగ్నమయ్యారు. బన్నీవాసు ఈ సమయంలో thandel ప్రమోషన్స్ కు పక్కన పెట్టినట్లు సమాచారం. టెన్షన్స్ తో ఉన్న అల్లు క్యాంప్ ప్రభావం గీతా ఆర్ట్స్ 2 ప్రాజెక్టులపై పడిందని అనుకోవచ్చు. ఈ నేపథ్యంలో నేషనల్ వైడ్ ప్రమోషన్స్ లో జాప్యం జరుగుతుందని అక్కినేని ఫ్యాన్స్ భయపడుతున్నారు. కానీ ట్రెండ్ వర్గాల అభిప్రాయం ప్రకారం ప్రస్తుతం 50 రోజుల సమయం ఉండడంతో అంతగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అంటున్నారు. ఇకపోతే అల్లు అర్జున్ కేసు సంబంధిత వివాదం 2-3 వారాల్లో ముగిసే అవకాశం ఉందని టాలీవుడ్ వర్గాలు అంటున్నాయి. దాంతో thandel ప్రమోషన్ పనులు మరలా ప్రారంభమవుతాయని, విడుదల సమయానికి పెద్ద స్థాయిలో ప్రచారం చేస్తారని మేకర్స్ విశ్వసిస్తున్నారు. సాయి పల్లవి, నాగ చైతన్య జంట మూడోసారి కలిసి పనిచేస్తుండడంతో ఈ కాంబినేషన్ మీద మంచి అంచనాలున్నాయి.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN Channel.